రానున్న శాసనసభ ఎన్నికల్లో Vijayawada ఎమ్మెల్యే సీటు, హిందూపురం పార్లమెంటు స్థానం దేవాంగులకే కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు దేవాంగ కర్ణ నాగరాజు డిమాండ్ చేశారు. Vijayawadaలో రాష్ట్ర దేవాంగ కులస్తుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చేనేత వస్త్రాలపై, నేత ముడి సరుకులపై జీఎస్టీని ఎత్తివేయాలని ఆయన కోరారు. దేవాంగ కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని, ఉచిత పీజీ విద్యను అందించాలని కోరారు. పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని ఆయన కోరారు.
మా సర్వే, ఇంటర్నల్ సర్వే, ప్రభుత్వ పరంగా ఎంతమంది ఉన్నామో మాకైతే ఐడియా లేదు. మేము 18 లక్షల మంది ఉన్నామని, ప్లస్ ఇది కూడా ఇంకా ఎక్కుతుందేమో అనేసి మేము దేవాంగ కుల గణన యాప్ అనేది మేము మొదలు పెడుతున్నాము. అది దాని లోగో, ఆ యాప్ మొదలు పెట్టాక 175 నియోజకవర్గాల్లో మేము మా మెంబర్స్ని పెట్టి, ఇన్ఛార్జీలను పెట్టి, మండలాల వారీగా, పల్లెల వారీగా మేము ఎంత జనాభా ఉన్నామో మేము అది క్లియర్గా మేము దాన్ని ప్రూవ్ చేసి మేము ఎంతమంది ఉన్నాం ఫస్ట్. ఎందుకంటే మేము ఏదైనా అడగాలంటే మీ జనాభా ఎంత అని అడుగుతారు. కాబట్టి మేము అది ప్రూవ్ చేసుకొని మేము ఇంతమంది జనాభా మేము ఉన్నాము దేవాంగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, మా అంతకు మేము ఇంటర్నల్గా ప్రూవ్ చేసుకొని అది మేము గవర్నమెంట్కి చూపిస్తామండి. ప్లస్ ఇప్పుడు ఇంకొకటి, నూలు నుంచి అమ్మకం వరకు వివిధ స్టేజుల్లో జిఎస్టి అనేది వేస్తున్నారు. ఈ హ్యాండ్లూమ్ల మీద జీరో జిఎస్టి అనేది, అంటే జిఎస్టి ఉండకూడదు అనేది మా డిమాండ్. ఇది చేస్తే కొన్ని లక్షల మంది కార్మికులు, చేనేత కార్మికులు అందరూ బాగుపడేదానికి ఈ జిఎస్టి అనేది మాకు చాలా అడ్డంకిగా ఉంది. ఈ జిఎస్టి పలు విధాలుగా నూలు మీద వేస్తున్నారు, మధ్యలో వేస్తున్నారు, మరి ఫినిష్డ్ ప్రోడక్ట్ మీద వేస్తున్నారు, రకరకాలు వేస్తున్నారు. ఈ జిఎస్టీనే తీసేస్తే ఇప్పుడు జిఎస్టి వల్ల ఏమైతుందంటే ఇది మా సర్వే.